హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మనం డిఫరెంట్ స్టైల్లో fish fry అయితే ఎలా చేయాలో చూద్దాము. వీటి కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, నిమ్మరసం, మసాలా పొడి, అలాగే పెరుగు. ఇవన్నీ కూడా మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలిపేసుకున్న తర్వాత ఫిష్ పీసెస్కి అయితే రెండు వైపులా కూడా ఈ మసాలా అంతా కూడా పట్టించాలి బాగా. ఈ మసాలా అంతా పట్టించిన తర్వాత హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. మసాలా ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఫిష్ పీసెస్ చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. అన్నిటినీ ఇలా చేసేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. అలాగే ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ పీసెస్ ఏవైతే ఉన్నాయో అవి ఆ ఆయిల్లో వేయాలి. ఈ విధంగా అన్ని ఫిష్ పీసెస్ని అయితే ఆయిల్లో వేసుకుని మూత పెట్టుకుని ఉడికించాలి. ఒక సైడ్ ఉడికిన తర్వాత ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని మళ్ళీ కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత రెండు వైపులా కూడా మంచిగా ఉడుకుతాయి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. రెండు సైడ్లు కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే పేస్ట్ చేసిన దాన్ని కూడా వేద్దాము. వేసుకుని ఒకసారి మంచిగా కలుపుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లో చేసుకోవాలి మనం. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత దాంట్లోనే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోనే కొద్దిగా మసాలా పొడి కూడా వేసుకుని ఇదంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఏ అయితే fish fry చేసిన ముక్కలు అయితే ఉన్నాయో అవి ఈ మసాలాలోకి అయితే వేయాలి. ఈ మసాలాని చేప ముక్కలకి రెండు వైపులా కూడా బాగా పట్టించాలి. స్లో ఫ్లేమ్లోనే కుక్ చేయాలి ఇప్పుడైతే. ఈ విధంగా అన్ని పీసెస్ని కూడా ఇందులో వేసుకున్న తర్వాత స్లో ఫ్లేమ్లో కుక్ చేసి ఒక సైడ్ తర్వాత ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసుకుని కొత్తిమీర కూడా వేసుకుంటే అంతే అండి. ఎంతో easy and tasty fish fry అయితే రెడీ అయిపోతుంది. Thanks for watching. Please do like, share, subscribe.